వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో 4500 రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్కారం అండి సురేష్ బాబు గారు.
కీర్తి గారు నమస్కారం అండి.
ధనుస్సు రాశి వారికి అర్ధాష్టమ శని నడుస్తూ ఉంది కదా, మరి నవంబర్ నెలన అయినా వాళ్ళకి కలిసి వస్తుందా? వాళ్ళకి ఎలా ఉండబోతోంది?
సో మీరు చెప్పినట్టు ధనుసు రాశి వాళ్ళకి అర్ధాష్టమ శని అయితే నడుస్తుంది. కానీ ఎక్కువ మంది ఆ యొక్క ప్రభావానికి గురి కాలేదు.
కాలేదు ఇంకా.
కానీ కొంతమంది అయ్యారు, నాకు కాల్స్ వచ్చేసాయి. ఒకటి మనకేం చెప్తారంటే శాస్త్రాల్లో అర్ధాష్టమ శని ఎప్పుడైతే ఉంటుందో కుటుంబానికి సంబంధించి, బంధువులకు సంబంధించి, ఎడ్యుకేషన్కి సంబంధించి, గౌరవానికి సంబంధించిన వ్యవహారాల్లో చాలా ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి.
ఓకే.
మనకేమంటే స్త్రీ బంధార్ధ్వ సుఖచ్యుతి అంటారు సంస్కృతంలో. స్త్రీ లేడ ద్వారా, బంధువుల ద్వారా పదవిలో సుఖాన్ని పోతుంది అని. ఇంగ్లీష్లో ఏంటంటే loss of wife, relations, wealth and happiness.
Okay.
ఎగ్జాక్ట్లీగా జరుగుతూ ఉంటుందండి ఈ రాశి వాళ్ళకి మీరు కరెక్ట్గా చూసుకుంటే. అయితే గురువు దృష్టి ఉండటంతో వీళ్ళకి కొంతవరకు చాలా వరకు ఆపేసింది. రెండోది వాళ్ళ జన్మజాతకంలో కనుక బాగుంటే ఎక్కువ పడరు. కానీ ఖచ్చితంగా చాలామంది చేశారు. కొంత క్లయింట్స్, ఒక జెంటు ఒక లేడీ రిలేషన్షిప్ గురించి హస్బెండ్తో సరిగ్గా లేకపోవటం, వీరు వేరే వాళ్ళతో పెళ్లి చేసుకోవాలనుకోవటం, అక్కడ కూడా సరిగ్గా మళ్ళీ రిలేషన్షిప్ బ్రేక్ అవ్వటం, మోసపోయినట్లు వీళ్ళు ఉండటం, ఇవి ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. జెంట్స్ కూడా. సో ఇంటికి సంబంధించిన వ్యవహారాల్లో సరిగ్గా అడ్జస్ట్ అవ్వకుండా ఉండటం, దాని ఇంపాక్ట్ బిజినెస్ మీద పడటం ప్రాబ్లం అవుతూ ఉంది. ఇది స్లోగా స్టార్ట్ అయింది ప్రొసీజరు. అయితే గురువు దృష్టి ఉండటంతో వీళ్ళు చాలామంది సేఫ్గా అయ్యారు. కానీ ఈ నవంబర్ మంత్లో గురువు సంచారం వల్ల గురువు వీళ్ళకి అష్టమంలోకి నుంచి అష్టమంలోకి వెళ్ళిపోయారు. ఎప్పుడైతే గురువు అష్టమంలోకి వెళ్ళిపోయారో జాబ్లో ప్రాబ్లం అవుతుంది, మేనేజ్మెంట్ ఇష్యూస్లో ప్రాబ్లం వస్తుంది. శుభదృష్టి పోవటంతో శని ఎఫెక్టివ్గా వర్క్ చేయడం స్టార్ట్ చేసేస్తారు ఇప్పుడు. దీంతో వీళ్ళకి ఏమవుతుందంటే ప్రాబ్లమ్, సిరీస్ ఆఫ్ ప్రాబ్లమ్స్ అన్నీ ఒకేసారి పడినట్లు ఉంటుంది. ధనుసు రాశి వాళ్ళకి November month is going to be the most critical toughest month అని మనం చెప్పుకోవాలి టోటల్ ఇయర్లో. ఏ విధంగా అంటే మనకి గురువు అష్టమంలోకి వెళ్ళిపోయారు. అష్టమంలో గురువు మంచిది కాదు. పిల్లల విషయంలో, ధనం విషయంలో, కీర్తి ప్రతిష్టల విషయంలో దెబ్బతింటారు. తర్వాత వీళ్ళకి 12th హౌస్లో 3 ప్లానెట్స్ ఉన్నాయి. 3 ప్లానెట్స్ ఏది మంచిది కాదు. పర్టికులర్ ధనానికి సంబంధించిన విషయాల్లో, ఆరోగ్యానికి సంబంధించిన వ్యవహారాల్లో, పరాభవం, అవమానానికి సంబంధించిన వ్యవహారాలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు శుక్రుడు సపోర్ట్, మంచి సపోర్ట్ ఇవ్వాలి. కానీ శుక్రుడు కూడా వీళ్ళకి మంచి సపోర్ట్ ఇచ్చే పొజిషన్లో లేరు. అంటే ఒక రకంగా చూసుకుంటే వీళ్ళకి చాలా యావరేజ్, బిలో యావరేజ్గా ఉంటుంది టోటల్ లైఫ్ అంతా. అంతా బంధించబడినట్లు ఉంటూ ఉంటారు. ఎక్కడా కూడా వీళ్ళకి సరైన డైరెక్షన్ దొరకదు ఒకటి. రెండోది ఉన్న పదవిలో కానివ్వండి, ఇంటికి సంబంధించిన వ్యవహారాలు కానీ చాలా గొడవలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ మంత్ వీళ్ళకి కరెక్ట్గా అర్ధాష్టమ శని ప్రభావం మా ఎప్పటిదాకా ఎవరైనా పడి ఉంటే ఓకే, పడకపోతే ఈ మంత్లో స్టార్ట్ అవుతుంది వాళ్ళకి.
ఓకే.
చాలా కేర్ఫుల్గా ఉండాలి, చాలా పరిహారాలు చేసుకోవాలి. ఫస్ట్ పరిహారం ఇది ఇలా ఉంటుందని తెలుసుకోవాలి, భయపడకుండా. రెండోది దీనికి ఆల్టర్నేటివ్ మెథడ్ ఏం చేస్తూ పోతుందని తెలుసుకోవాలి, దాన్ని ఫాలో అవ్వాలి అంతే. అప్పుడు ఏమంటే మన యొక్క ఈ ప్రభావం ఇంటెన్సిటీ తగ్గుతుంది అనమాట.
ఇంటెన్సిటీ అట్లీస్ట్ తగ్గుతుంది.
ఇందులో మనకి సూర్యుడు వీళ్ళకి 12th హౌస్లో ఉన్నారండి. సూర్యుడు ఎప్పుడైతే 12th హౌస్లో ఉన్నారో స్వస్థాన నాశనం చేయవా, చాలామందికి జాబులు పోతాయి. మనకి సంస్కృతంలో ఏం చెప్తారంటే స్వస్థాన నాశనం చేయవా బంధు రోగ వ్యయ వ్యయ ప్రాణ పర్యంత మాపత్తిం అవమానం వ్యయ రవ్వే అని చెప్తారు. 12వ ఇంట్లో కనుక గురుడు ఉంటే ఏమవుతుందంటే స్థానాన్ని కోల్పోతారు. అంటే ఏంటి, స్టేటస్ సమాజంలో, లేదంటే ఉద్యోగంలో, లేదంటే అవమానాలు గురి అవుతూ ఉంటారు, బంధువులతో గొడవలు అవుతూ ఉంటాయి, విపరీతమైన ఖర్చు అయిపోతుంది. ప్రాణం పర్యంత మాపత్తి, ప్రాణం పోయేంత దాకా ఇలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత అవమానం, విపరీతమైన అవమానం జరుగుతుంటుంది. పర్టికులర్గా ఎన్ఆర్ఐలు ఎవరైనా ఉన్నా చాలా కేర్ఫుల్గా ఉండాలి. ఇక్కడ తల్లిదండ్రులను వదిలిపెట్టుకొని చదువుకొని వాడొక మిడ్ లెవెల్ పొజిషన్కి వెళ్ళి కొంచెం బాగుండి ఉంటారు. ఈ టైంలో వీళ్ళకి అర్ధాష్టమ శని అవటంతో భార్యాభర్తల మధ్య గొడవ, దాని ఇంపాక్ట్ జాబ్ మీద పడేసి టోటల్గా ఎక్కడికో వీళ్ళకి సంపాదించుకొని మొత్తం పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ప్రికాషన్ చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే వాళ్ళు చాలా నోబుల్ పొజిషన్లో ఉంటారు, వాళ్ళకే ప్రాబ్లమ్స్ ఎక్కువ ఉంటాయి. Particular C level positions, mid level executives, business people, business flow చాలా చక్కగా ఉంది ఇప్పటిదాకా అనుకున్న వాళ్ళకి సడన్గా డిప్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చాలా చాలా కేర్ఫుల్గా ఉండాలి. తర్వాత 12వ స్థానంలో కుజుడు ఉండటంతో అగైన్ సేమ్ ప్రాబ్లం, సూర్యుడు ఎలాంటి ప్రాబ్లం తీసుకున్నారు ఈయన కూడా అదే ప్రాబ్లం తీసుకొస్తుంటారు. ప్రవాసం, ఉన్న ప్లేస్ నుంచి దూరంగా వెళ్ళిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బంధువులతో గొడవలు అయితే దేహ పీడనం, వీళ్ళకి హెల్త్ కూడా సహకరించదు. తర్వాత సంచారం, అటు ఇటు ట్రావెల్ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధననాశం అయ్యే అవకాశం ఎక్కువ ఉంటుంది. కానీ ఓవరాల్గా కనుక చూసుకుంటే ధనం విషయంలో మళ్ళీ వీళ్ళకి చక్కగానే ధనం సంపాదించుకోగలుగుతారు. ఇక్కడ ఏమైందంటే శుక్రుడు 11వ స్థానంలో ఉండి మంచి యోగ్యతని ఇవ్వాలి. జనరల్గా శుక్రుడు వీళ్ళకి కాంతివంతమైన శరీరం, కాంతిం పుష్టిం తదా ఇష్ట కార్య సాధకం అని చెప్తూ ఉంటారు. అనుకున్న పనులను జరగాలి, పార్టీలు ఫంక్షన్లు అటెండ్ అవుతారు. కానీ శుక్రుడు యొక్క చాలా బలహీనంగా ఉండటంతో వాటి యొక్క ఇంపాక్ట్ వీళ్ళకి ఎక్కువగా పడదు. అంటే శుభం చేయాల్సినవి ఎక్కువగా శుభం చేయటం లేదు. ఏ అయితే గ్రహాలు ఉన్నాయో అవన్నీ వీళ్ళకి ప్రతికూలంగా ఉండి చాలా ఇబ్బంది పడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కేర్ఫుల్గా ఉండాలి.
సో గ్రహాల ప్రకారం ఏది కూడా అంత అనుకూలంగా అనిపించట్లేదు ధనుస్సు రాశి వారికి. నక్షత్రాల ప్రకారం ఎలా ఉంటుందో కూడా వివరించగలరు?
నక్షత్రాలు కొంచెం బెటర్గా ఉన్నాయి. మూలా నక్షత్రం వాళ్ళకి క్షేమంగా ఉంటారు, ఫస్ట్ సౌఖ్యంగా ఉంటారు. ఫారిన్ రిలేటెడ్ ఏమైనా కనుక ఉంటే ట్రావెల్స్ అవన్నీ చేసే అవకాశం ఎక్కువగా ఉంటుంది, లాభప్రదంగా ఉంటుంది. వీళ్ళకి ఛాలెంజెస్ ఎక్కడ ఉంటుందంటే నాశనము, మృత్యుభయము చూపిస్తుంది. సో వన్ సైడెడ్ ఇది కూడా ఉంది, కేర్ఫుల్గా ఉండాలి. సో పూర్వాషాఢ నక్షత్రం క్షేమము, సౌఖ్యము, వస్త్రలాభము, క్షేమము, లాభము చూపిస్తుంది. ఓవరాల్గా పూర్వాషాఢ నక్షత్రం వాళ్ళకి చాలా బెటర్గా ఉంది. కానీ వీళ్ళకి హెల్త్ కాంప్లికేషన్స్ ఒకటి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. తర్వాత ఉత్తరాషాఢ నక్షత్రం వాళ్ళకి వస్త్రలాభము, క్షేమము, సౌఖ్యము, క్షేమము అంతా బాగుంది. కొంచెం హెల్త్ కాంప్లికేషన్స్ మాత్రం వీళ్ళకి చూపిస్తుంది. కొంచెం నక్షత్రాల ప్రభావం చూసుకుంటే కొంచెం బెటర్గా ఉంది, ఎక్సెప్ట్ మూలా నక్షత్రం వాళ్ళకి చూస్తే.
ఓకే. సో నక్షత్రాల ప్రకారం కూడా 50-40 కనిపిస్తా ఉంది చూస్తుంటే ధనుసు రాశి వారికి.
కొంచెం కొంచెం మూల పూర్వాషాఢ ధననాశనం అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది.
ఎస్, సో మీరు ఎలాంటి రెమెడీస్ సూచిస్తారా అని చెప్పి చాలా ఎక్సైట్మెంట్తో ప్రేక్షకులందరూ వెయిట్ చేస్తూ ఉంటుంటారు. సో ధనుస్సు రాశి వారికి గట్టిగా రెమెడీస్ కావాల్సిందంటే కావాల్సిందే.
కావాల్సిందేనండి. ఒకటి వీళ్ళకి శని పాశుపత అభిషేకం, శని సంపూర్ణ శాంతి పూజలు, very simple, easy, straight forward. ఎందుకంటే వీళ్ళకి శని యొక్క ప్రభావం చాలా వరకు ఉంటుంది. ఈ టైంలో శని పాశుపత అభిషేకం ఎందుకు చేయించుకోవాలంటే, పాశుపత అభిషేకాలు ఎప్పుడు మహాన్యాసంతో రుద్రాభిషేకం చేసిన తర్వాత చేస్తారు. మనకి కార్తీక మాసంలో మనకి రుద్ర పూజలు, శివ పూజలు ఎక్కువ చేస్తూ ఉంటారు అన్నమాట. రుద్రాభిషేకాలు ఎక్కువ చేయించుకుంటూ ఉంటాం కాబట్టి ఈ టైంలో చేస్తే చాలా చాలా పవర్ఫుల్. ఏ ఒక్క సోమవారం కానీ ఏదో ఒక రోజున ఒక ఇద్దరు ముగ్గురు బ్రాహ్మణోత్తముల్ని ఇంటికి పిలిపించుకొని దగ్గరలో ఉన్న దేవాలయాలకు వెళ్ళి వాళ్ళని అప్రోచ్ అయ్యి ఇలా ఇలా కావాలంటే ఏమైనా డౌట్స్ వస్తే మనం ఫోన్ చేస్తే వాళ్ళకి గైడెన్స్ ఇవ్వగలుగుతాం. దూరంగా ఉంటే ఇంక ఎన్ఆర్ఐలో వాటి వన్ అంటే వాళ్ళకి ఆప్షన్ లేదు, ఆన్లైన్లో చేయించుకోవడం the best of best అనమాట. సో వాళ్ళు చేయించుకుంటే what is the standard procedure, protocol లాగా హోమాల్లో కూడా ప్రోటోకాల్స్ ఉంటాయి. ఇది జప సంఖ్య అంతా అదంతా వాళ్ళు తెలుసుకొని దాని ప్రకారం చక్కగా ఆథెంటిక్గా చేయించుకుంటే చాలా సింపుల్ పూజలు, ఒక అభిషేకం, శనికి సంపూర్ణ శాంతి పూజలు ఇంతవరకు చేయించుకుంటే చాలా బాగుంటుంది. ఎవరైనా కనుక కొంచెం ఇబ్బంది పడకుండా ఉంటే మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే అది కార్యజయము సంపదలు రెండింటిలో ఇస్తుంది. నేను ఎక్కువగా మన్యు మన్యు అందరికీ చెప్తాను.
ఎస్,
ఇది చాలామందికి తెలవదు. ఇది వేద మంత్రం నుంచి తీసుకున్న ఒక మంత్రం తీసుకొని మనకి అగైన్ రుద్రం వచ్చేటప్పుడు వేద మంత్రమే ఇందులో సంపుటీకరణ చేసి చేస్తారు. ఇందులో రెండు లాభాలు ఉంటాయి. ఒకటి, మనం ధర్మంగా పనిచేస్తాం. ఎప్పుడైతే ధర్మంగా పనిచేస్తామో కార్యజయము ఎప్పుడు ఉంటుందో సంపదలు వచ్చేస్తాయి. ఈ మూడిటికి మూడవది ఏంటంటే ఈ మన్యు ఉగ్రరూపమైన ఆంజనేయ స్వామి కాబట్టి ఈయన శనికి చాలా ఫ్రెండ్, కార్యజయం వస్తుంది. అందుకని ఎక్కువ మన్యు చెప్తూ ఉంటాను. ఈ రాశి వాళ్ళు ఖచ్చితంగా మన్యు పాశుపత అభిషేకం చేయించుకోండి. ఇంటర్వ్యూలు కనుక ఎవరైనా కనుక వెళ్ళాలనుకుంటే పైదాకా వచ్చే ఇంటర్వ్యూలు ఏమంటే 2-3 వచ్చేసారు రౌండ్, హెచ్ఆర్ రౌండ్ అయిపోయింది, ఓల్డ్లో పెట్టేశారు. ఇలా చాలామంది జరుగుతుంటుంది. పక్క స్టెప్ బిలో ఉంటారు వీళ్ళు. మన్యు పాశుపత అభిషేకం చేయించుకుంటే మన్యు విత్ రాహు చాలా పవర్ఫుల్ కాంబినేషన్. సో ఇవి చిన్న చిన్న పూజలు అండి, హాఫ్ డేలో పూజలు అయిపోతాయి, పెద్ద పూజలు కూడా కాదు.
రిజల్ట్ పెద్దగా ఇస్తాయి
ఖచ్చితంగా పాశుపతాలు చాలా హైలీ పవర్ఫుల్ కదండి.
అందులో మీరు ఇండియాకి స్పెషల్ ప్లేస్ ఉంది, ఆంధ్రాకి అందులో స్పెషల్ ప్లేస్
నేను ఎక్కువ చెప్తుంటాను, ఎందుకంటే పాశుపత అస్త్రం అనేది పుట్టింది మన తెలుగు రాష్ట్రాల్లో విజయవాడలోనే. కృష్ణుడి తెలవదా అండి? ఆయన అర్జునుడు వచ్చి ఇక్కడికే ఎందుకు చేసుకోమని చెప్పాడండి? ఈ నేల, ఈ భూమి అలాంటిది కాబట్టి మనకి శ్రీశైలం ఉంది, కృష్ణానది, ఇక్కడ పాశుపతం అస్త్రాన్ని అర్జునుడు సంపాదించుకున్నాడు కాబట్టి మనకి చాలా చాలా ఈజీగా మనకి అసలు పాశుపతం అనేది మనమే అని చెప్పుకోవాలి మనం. ఇప్పుడు నార్త్ వాళ్ళు కొన్ని పూజలు చేసుకుంటారండి, వాళ్ళే అని చెప్పుకుంటారు. అట్లానే కొంతమంది తమిళనాడు వాళ్ళకి మురుగను వాళ్ళే అని చెప్పుకుంటారు. మన ఆంధ్ర వాళ్ళు ఏంటి, లేదంటే తెలుగు రాష్ట్రాల వాళ్ళు ఏంటి, మనదనే ఒకటి ఉండాలి కదా. అవి పాశుపతాలు మంత్రాలు మనకి ఆథెంటికేటెడ్, మన పేటెంట్ అవి, మన నేల మీద పుట్టినాయి అనమాట.
పాశుపతాలు.
అవన్నీ చేసుకోవచ్చు.
టెన్షన్ పడకండి ధనుసు రాశి వారు, గురుగారు చెప్పిన రెమెడీస్ని తప్పకుండా పాటించండి. ఇంకా ఇండివిజువల్ జాతకం చూపించుకోవాలి, ఏదైనా డౌట్స్ ఉన్నాయంటే కింద స్క్రోల్ అవుతున్న నంబర్కి కాల్ చేసి డైరెక్ట్గా వారి అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. చాలా సంతోషం Suresh Babu గారు, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.